Hi viewers, welcome to JC film factory. So మనం ఒక్క రోజులోనే మూడు సినిమాలు ప్రారంభం, ఒక్క మంత్లోనే ఈ మూడు సినిమాలు కంప్లీట్ చేస్తాం అని అనౌన్స్మెంట్ చేసిన తర్వాత చాలామంది అప్కమింగ్ డైరెక్టర్స్, అలాగే ప్యాషన్తో ఉన్న ఎంతోమంది డైరెక్టర్స్, ఎప్పటి నుంచో ట్రై చేస్తున్న వాళ్ళు కూడా మన కాంటాక్ట్లోకి వచ్చారు. సో అందులో చాలామంది అయితే రిక్వెస్ట్లు పంపడం జరిగింది. అలాగే వాళ్ళు చేసిన డెమో ప్రాజెక్టులు కూడా కొంతమంది పంపడం జరిగింది. సో అందులో మనం సెలెక్ట్ చేసిన ఒక పర్సన్ ఈరోజు మీకు ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను. ఆయన పేరు జీడి ప్రసాద్. సో మన ఈ మూడు ప్రాజెక్ట్లో కూడా ఫస్ట్ మొదటగా మనం పరిచయం చేసిన పర్సన్ వచ్చేసరికి జీడి ప్రసాద్. ఇతను వరంగల్ గన్పూర్ అనే ఒక ఏరియాలో ఉంటారు. సో ఇతను ఒక లీఫ్ పెయింటర్. సో లీఫ్ పెయింటర్గా తను తన ప్రొఫెషన్ ఏదైతే ఉందో అది లీఫ్ పెయింటింగ్. సో అది చేస్తూ చాలా అంటే రాష్ట్ర స్థాయిలో కూడా ఎన్నో అవార్డులు అందుకోవడం అనేది తను జరిగింది గతంలో కూడా. సో నాకు కూడా ఎప్పటి నుంచో తను పరిచయం ఉన్నారు, ఎప్పటి నుంచో ప్రాజెక్ట్ చేద్దాం అన్నట్టుగా డిస్కషన్ జరుగుతూ ఉంది. కానీ ఈసారి అయితే ఇది ఈ మనం చేసిన ఈ ప్రోగ్రాంలో అయితే అతనికి కూడా ఒక అవకాశం అనేది ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు వచ్చి ఈ మొత్తం ప్రసాద్ గారికి మనం ఇచ్చిన షెడ్యూలు, అలాగే టైమింగ్స్ ఏంటి, ఎక్కడ షూట్ లొకేషన్ అనేది కూడా ఇప్పుడు ఈ వీడియోలో మాట్లాడుకుందాం. తర్వాత కాస్టింగ్ కాల్ గురించి చెప్తాను. సో ఈ మూవీలో ఎంతమంది ఆర్టిస్టులు పడతారు, సో అందులో కాస్టింగ్ కాల్లో ఎవరెవరు కావాలనేది మన రిక్వైర్మెంట్ ఏంటనేది చెప్తాను. సో మొదటగా అయితే ఈ షూట్ మనం జేడి ప్రసాద్ గారికి ఇచ్చిన shoot working days 5 days. So ఇది 1 hour above content, అలాగే 1 అవర్ 30 మినిట్స్ కంటే ఇంకా కిందకున్నా పర్వాలేదు, 1 అవర్ కంటే ఎక్కువ ఉండాలి. సో దీని గురించి అంటే పూర్తిగా స్టోరీ మొత్తం కూడా మనమే ఇవ్వడం జరిగింది. సీన్ డివిజన్ కూడా మనమే చేసి ఇవ్వడం అనేది జరిగింది. సో అతను ఇప్పుడు రైటింగ్ అనేది ఈరోజే మొదలు పెట్టడం అనేది జరిగింది. సో రైటింగ్ కంప్లీట్ అయిపోగానే ఫర్దర్గా ఆడిషన్ పెట్టుకొని తర్వాత షూట్కి వెళ్ళొచ్చు. సో ఈ మొదటి ప్రాజెక్ట్గా ఏంటంటే టైటిల్ అనేది ఇంకా అనౌన్స్మెంట్ చేయలేదు. సో ఇది ఏంటంటే మెసేజ్ అండ్ సస్పెన్స్ డ్రామాగా, మెసేజ్ ఓరియంటెడ్ కమ్ సస్పెన్స్ డ్రామాగా ఈ జోనర్లో అయితే ఈ ఫిలిం ఉండబోతుంది. సో ఈ ఫిలిం పూర్తిగా 5 రోజుల్లోనే షూటింగ్ జరుగుద్ది. షూటింగ్ లొకేషన్ కూడా వచ్చేసరికి ఏంటంటే మనకి బండ్లగూడ సికింద్రాబాద్ దగ్గర, అంటే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గరనే అక్కడ నుంచి ఒక 20 మినిట్స్ జర్నీలో అయితే బండ్లగూడ అని ఒక ఏరియా ఉంటుంది. సో అక్కడ రాజు గృహకల్ప కాలనీలు ఉంటాయి, ఆర్జీ కాలనీ అని చెప్పి ఈ ఏరియాలోనే పూర్తిగా మొత్తం అంతా కూడా షూట్, ఆల్మోస్ట్ షూట్ అంతా కూడా అక్కడే ఉంటుంది. మ్యాక్సిమం ఒక 80% షూట్ అక్కడ వరకు ఉంటుంది. సో తర్వాత అక్కడ కొంతవరకు వాళ్ళు కూడా లొకేషన్ పరిమితులను యూజ్ చేసుకొని వాళ్ళకి స్టేయింగ్ ఉండడానికి కూడా రూమ్ కూడా అక్కడే మనం ఏర్పాటు చేయడం అనేది జరిగింది. పోలీస్ పర్మిషన్ అంతా కూడా అక్కడ మనం తీసుకొని షూటింగ్ అంతా కూడా అక్కడ చేసుకోవచ్చు కంఫర్టబుల్గా. సో అక్కడ వచ్చేసరికి ఏంటంటే ఒక స్లమ్ ఏరియా టైప్ ఉన్న బ్లాక్స్ ఉన్నాయి, దాంతోపాటు కొన్ని కాలనీగా కనిపించే బ్లాక్స్ ఉన్నాయి. ఇంకా కొంచెం కమర్షియల్ ఏరియా లాగా లైక్ జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ కొంచెం కమర్షియల్ ఏరియాలా కనిపించే బ్లాక్స్ కూడా అక్కడ ఉన్నాయి. ఆ మంచి బ్లాక్స్ అన్ని యూజ్ చేసుకొని ప్రశాంతంగా షూటింగ్ చేసుకోవచ్చు, ఏ డిస్టర్బెన్స్ లేకుండా. సో అక్కడ ట్రాఫిక్ కంట్రోల్ కానీ క్రౌడ్ కంట్రోల్ చేయడం కానీ సో ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఏమి ఉండవు. ఫ్రీగా ప్రశాంతంగా షూట్ చేసుకుంటూ ఉండొచ్చు. సో దాని గురించి ఏంటంటే షూట్ లొకేషన్ అనేది మనం అక్కడ సెలెక్ట్ చేయడం జరిగింది. అందులో ఉండే ఇంకో కొన్ని సీన్స్ అయితే ట్యాంక్ బండ్ లొకేషన్లో కూడా మీకు అవగాహన ఉన్నట్టయితే ట్యాంక్ బండ్ లొకేషన్లో కూడా మీరు షూట్ చేసుకోవచ్చు. ఇంకా సనత్ నగర్ సంబంధించి కొన్ని రోడ్ సైడ్ షాట్స్ గురించి, అలాగే కమర్షియల్ రూట్స్ గురించి ఇవి మీకు స్క్రిప్ట్ని బట్టి అవసరమైతే సనత్ నగర్, అలాగే ట్యాంక్ బండ్, దాంతోపాటు సికింద్రాబాద్ ఆర్జీ కాలనీ, నాగారం, సో ఈ ఏరియాలో అన్నింటిలో కూడా షూట్ చేసుకోవచ్చు. ఇక్కడ సనత్ నగర్లోకి వచ్చేసరికి సనత్ నగర్లో కూడా మనం రూమ్ స్టేయింగ్ అయితే మనం ఏర్పాటు చేస్తాం. దాంతోపాటుగా సికింద్రాబాద్ అయితే పూర్తిగా మీరు షూటింగ్ అంతా అక్కడే ఉండి అక్కడే చేసుకునేలాగా మనం బండ్లగూడలో కూడా రూమ్ తీసుకోవడం అనేది జరిగింది. అది కూడా మీకు మొత్తం హ్యాండ్ ఓవర్ చేస్తాము. సో ఈ 5 డేస్లో అయితే మీరు ఒక 1 డే 2 డేస్ ముందే అక్కడికి వెళ్ళిపోయి సో అక్కడ స్టే చేసుకుంటూ ఉండి మొత్తం ఒకసారి లొకేషన్స్ అన్నీ కూడా ఒక రౌండ్ వేసుకుంటూ మీ విజువల్కి ఉన్న బ్లాక్స్ అన్నీ సెలెక్ట్ చేసుకున్నారంటే తర్వాత షూటింగ్ అప్పుడు ఈజీగా క్యారీ చేయడానికి మీకు బాగుంటుంది. అంటే ఏమైనా మీ ప్రాపర్టీస్ ఏమైనా హ్యాండిల్ చేయొచ్చు. ఇంకోటి ఏంటంటే మొత్తం కూడా ఇది మీరు కమర్షియల్గా ఊహించుకొని చేసేది ఏం కాదు. లైక్ షార్ట్ ఫిల్మ్ షూటింగ్స్ ఎలా ఉంటాయో సో ఆ టైప్లోనే ఉంటాయి. సినిమాకి ఏది ఎంతవరకు అవసరం అంతవరకే పెట్టడం జరుగుతుంది, అంతే తప్ప మీ ఎంటర్టైన్మెంట్ గురించో లేకపోతే క్రౌడ్ అంతా ఫుల్ చేసుకొని మీరు ఎగ్జైట్మెంట్ ఫీల్ అవ్వడం, మిమ్మల్ని ఎగ్జైట్ చేయడానికో మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికో ఈ షూటింగ్ అనేది ఉండదు. కేవలం సినిమాకి ఎంతవరకు అంతవరకే ఉంటుంది. ఒక కెమెరా పెట్టామంటే బ్లాక్ ఎంతవరకు అవసరం అంతవరకు బ్లాక్ చూసుకొని అక్కడే షూట్ చేయడం అనేది జరుగుద్ది, అంతే తప్ప కొంతమంది మధ్యలోనే రోడ్డుని అటు ఇటు ట్రాఫిక్ కంట్రోల్ చేసేయాలి ఇలాంటి సొల్లు కథలు అనేది మన దగ్గర ఉండవు. ఆ ప్రాజెక్టులు కూడా ఇవి కాదు. సో ఏంటంటే కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేసే దానికోసం మాత్రమే మనం తీస్తున్నాం, ఎవరిని ఎంటర్టైన్ చేయడానికి కాదు, ఎంకరేజ్ చేయడానికి తీస్తున్నాం. ఇంకా వచ్చేసరికి ఈ ఫిలిం టోటల్గా ఈ 5 డేస్ షెడ్యూల్లోనే నైట్ అండ్ పగల కూడా కలిపి చేసుకోవచ్చు. మ్యాక్సిమం నైట్ సీన్ ఒక 1 డే ఉండొచ్చేమో ఈ 5 డేస్లోనే. అది ఈవినింగ్ టైం కొంచెం ఒక 1 అవర్ ముందే కంప్లీట్ చేసుకుంటే తర్వాత కొంచెం స్ట్రెయిన్ అవ్వకుండా ఉంటారు ఆర్టిస్టులు, ఈజీగా చేసేయచ్చు. సీన్స్ కూడా చాలా తక్కువ సీన్స్, బిలో 50 సీన్స్ ఉంటాయి అంతే, కాబట్టి ఈజీగానే క్యారీ చేసుకోవచ్చు. ఇంకా మొత్తం పూర్తిగా ఇది వన్ డేలో జరిగే స్టోరీ మేజర్ పార్ట్ ఉంటుంది ఒక 30% మూవీలో, ఒక 1 డే ప్రోగ్రెస్లో. సో ఈ ఆర్టిస్టులు అందరూ కూడా ఒక 4-5 కాస్ట్యూమ్లు పెట్టుకుంటే సరిపోద్ది. ఇప్పుడు నేను ఆర్టిస్టులు ఎవరెవరో ఏజ్ రిక్వైర్మెంట్ ఏంటనే చెప్తాను. వాళ్ళు 5-5 కాస్ట్యూమ్స్ ఉండాలి వాళ్ళకి. ఇది ప్రిపేర్ చేసుకోండి, లేడీస్ అయినా జెంట్స్ అయినా ఎవరైనా సరే. సో ఇందులో పూర్తిగా లేడీస్ అంతా కూడా డైరెక్టర్ వెర్షన్ నుంచి పేమెంట్లు అంతా వాళ్ళే ఇచ్చుకుంటారు. జెంట్స్కి అయితే ఎటువంటి పేమెంట్లు ఉండవు, ఎటువంటి మనం ఛార్జెస్ ఇచ్చి ఎంకరేజ్ చేయడం అలా ఏమీ ఉండదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీకు అవకాశం కావాలంటే వచ్చి ఫిల్మ్లో చేసుకోవడం వరకే. మంచి క్యారెక్టర్ అయితే ఉంటుంది, మంచిగా డబ్బులు ఇస్తామని చెప్పం, మంచి క్యారెక్టర్ అయితే ఇస్తాం. స్క్రీన్ ప్రజెంటేషన్ ఉంటుంది, డైలాగ్స్ అన్నీ మంచిగా డైలాగ్స్ పడతాయి. సినిమా అవకాశం ఇస్తామని చెప్పి ఎక్కడ తీసుకొచ్చి బ్యాక్గ్రౌండ్లో నిలబెట్టడం, అవకాశం ఇస్తామని చెప్పి మీ దగ్గర ఎంత ఉంటే అంత డబ్బులు తీసుకోవడం, ఎలాంటి ప్రోగ్రెస్ ఏమి ఉండదు. మీకంటూ మీరు ఏమైనా డొనేట్ చేయాలనుకున్నా లేదా మీ సాటిస్ఫాక్షన్ కొద్దీ మీరు ఏదైనా సినిమా ఇంకా పెట్టడానికి రావడానికి మీరు ఏదైనా ఖర్చు పెట్టుకుంటే అది మీ ఇష్టం, అంతే తప్ప మిమ్మల్ని అంటే చేయడానికి మీ దగ్గర డబ్బులు ఇచ్చేది ఉండదు, మీ దగ్గర తీసుకునేది ఏమి ఉండదు. మీ ఇష్టం కొద్దీ మీరు చేసుకోవడమే. సో ఇప్పుడు ఆర్టిస్టులు ఎవరో ఏంటనేది చెప్తాను. ఇందులో మనకి కానిస్టేబుల్ క్యారెక్టర్ అయితే ఒకటి కావాలి. సో కానిస్టేబుల్ క్యారెక్టర్ వచ్చేసరికి ఏజ్ 25 to 35 ఉండాలి. ఒక కానిస్టేబుల్ క్యారెక్టర్ అనేది ఉంటుంది. తను కూడా ఇందులో కొంచెం ఎక్కువ శాతం సీన్స్లో కనపడేది కొంచెం, ఇది కూడా one of the main role. దాంతోపాటు SI character. So SI character కూడా 18 to 25, 30 అయినా పర్లేదు. సో ఈ ఏజ్లో ఉన్న ఎస్ఐ లుక్ ఉండి హైటు 5'8", 5'5" ఈ మధ్యలో ఉండాలి. 5'5" to 5'8" ఈ మధ్యలో ఉండాలి. సో ఈ మధ్యలో ఉన్న ఎస్ఐ క్యారెక్టర్ ఉన్నా సరే ఓకే. ఇందులో కానిస్టేబుల్ కాస్ట్యూమ్, ఎస్ఐ కాస్ట్యూమ్ అనేది మనమే ప్రొవైడ్ చేస్తాం. మీ దగ్గర లేకపోయినా పెద్ద ప్రాబ్లం లేదు, ఆ కాస్ట్యూమ్స్ కూడా మనమే ప్రొవైడ్ చేస్తాము. ఈ ఎస్ఐ కాస్ట్యూమ్, కానిస్టేబుల్ కాస్ట్యూమ్ గురించి మాట్లాడుతున్నా. ఇంకా వచ్చేసరికి ఇంకా ఈ ఇప్పుడు మీకు 2 క్యారెక్టర్స్ చెప్పాను. ఇంకో 6 క్యారెక్టర్స్ వచ్చేసరికి ఏజ్ 18 to 50 ఉన్న పర్సన్స్ కావాలి. 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాలు ఉన్న మెయిల్ ఆర్టిస్టులు అయితే మనకు అవసరం ఉంటుంది. సో ఈ మెయిల్ ఆర్టిస్టులు కూడా ఇందులో ఒక పర్సన్ వచ్చేసరికి వన్ ఆఫ్ the hero అవుతాడు, వన్ ఆఫ్ the hero. ఇంకా మిగిలిన పర్సన్స్ కూడా కొంచెం లీడ్ యాక్టర్సే అవుతారు. ఆల్మోస్ట్ ఇది ఒక 10 మెంబర్స్ 15 మెంబర్స్తో అయిపోద్ది షూట్. ఇది అందరూ కూడా సినిమాకి ఇంపార్టెంట్ క్యారెక్టర్లు. ఎవరిని కూడా టైం పాస్ కోసం లేదా అక్కడ పక్కన పెట్టి నిలబెట్టేది ఇలా ఏమి ఉండదు. మన బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్టులు కూడా మన దాంట్లో ఏమి ఉండరు. మొత్తం అంతా కూడా కనిపించిన వాళ్ళందరూ మెయిన్ ఉంటారు. సో ఇది డ్రామా ఫిలిం కాబట్టి మ్యాక్సిమం అందరికీ కూడా స్క్రీన్ ప్రజెంటేషన్తో పాటు డైలాగ్స్ అన్నీ కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వస్తాయి. సో ఇలాంటి క్యారెక్టర్ పడాలి అంటే చాలా కష్టం. ఇప్పుడు కొత్త సినిమాల్లో ఎంతో ఎక్స్పీరియన్స్ ఉండి ఎంతో ట్రయల్స్ చేస్తే తప్ప ఇలాంటి క్యారెక్టర్ ఎవరు ఎవరు నమ్మి, కానీ మనం ఏంటంటే మనం చేస్తున్న ప్రయోగం కాబట్టి ఆ ప్రయోగంలో కొత్త వాళ్ళని తీసుకొని ఎంకరేజ్ చేసి వాళ్ళని సపోర్ట్ చేయాలన్న ఉద్దేశంలోనే మనం తీసుకోవడం అనేది జరిగింది. సో ఇప్పుడు మీకు ఏదైతే ఇప్పుడు నేను చెప్పానో 6 మెంబర్స్ అయితే 18 to 50 ఉన్న ఆర్టిస్టులు అయితే కావాలి మనకి. ఇంకా వచ్చేసరికి అందులో 2 క్యారెక్టర్స్ అయితే స్పెషల్ క్యారెక్టర్స్ అయితే నేను చెప్పేసాను ఆల్రెడీ. కానిస్టేబుల్ ఒకటి, ఎస్ఐ ఒకటి, ఈ ఇద్దరు కూడా ప్రిపేర్ అవ్వండి. వాళ్ళ కాస్ట్యూమ్స్ మనమే ఇస్తాం. మిగిలిన అందరూ కూడా 5 5 కాస్ట్యూమ్స్ అని ముందుగా చెప్పినట్టుగా 5 5 కాస్ట్యూమ్స్ అయితే తీసుకొని షూట్కి అయితే రావాల్సిన అవసరం ఉంటుంది. సో షూట్ వచ్చేసరికి డైలీ కూడా ఈవినింగ్ 6 అలాగే 7కి ఈ టైం మధ్యలో అయితే ప్యాకప్ అవుద్ది. మార్నింగ్ మనకి అక్కడ రైనింగ్ కండిషన్స్ చూసుకుని, ఎందుకంటే వర్షాకాలం వచ్చేది. సో క్లైమేట్ మనం క్లైమేట్ని అయితే మనం ఏం చేంజ్ చేయలేము. ఆ క్లైమేట్ని యూజ్ చేసుకుంటూ షూట్ చేసుకోవడం తప్ప. సో కాబట్టి ఖచ్చితంగా మనం ఈ లొకేషన్స్లో మార్నింగ్ 6 to 7 మధ్యలో మొదలు పెట్టేయచ్చు. ఈవినింగ్ 6 to 7 మధ్యలో ప్యాకప్ అవుద్ది. నైట్ సీన్లు ఉంటే ఇంకా కొంచెం పెరిగే అవకాశం ఉంది. మీకు పూర్తిగా స్టేయింగ్ కూడా అక్కడే ఉంటుంది. స్టేయింగ్ అంటే మీకు ఒక ఏసీలు, పెద్ద పెద్ద రూమ్లు, ఈ సెటప్లు గిటప్లు ఏమి ఉండవు. ఎందుకంటే మీకు స్టేయింగ్ చేయడానికి మళ్ళీ అక్కడి నుంచి వచ్చి ఆర్టిస్టులు వెనక్కి వెళ్ళి ముందుకు రావడం, రోజు ట్రావెలింగ్ చేయడం అనేది ఇబ్బంది లేక వాళ్ళు స్ట్రైన్ అయిపోతారు కాబట్టి సో వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉండడానికి మాత్రమే రూమ్ తీసుకోవడం అనేది మనం జరిగింది. సో మీరు ఒకవేళ నైట్ స్టే చేస్తారంటే చేయొచ్చు, లేదా మీకు పక్కనే హౌస్ ఉండేటట్టు అయితే మీరు వెళ్ళిపోయి మీరు దాన్ని బట్టి టైమింగ్స్ని బట్టి అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇది వెర్షన్ అయితే. సో ఇప్పుడు డైరెక్టర్ పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడితే ప్రసాద్ గారు, సో మీరు కూడా ఏంటంటే ఈ 5 డేస్కి సంబంధించి మీరు ఒక షెడ్యూల్ పర్ఫెక్ట్గా నాకు తెలిసి మీరు ప్లానింగ్ ఉంది, మీరు హ్యాండిల్ చేయగలరు కాబట్టి మీకు ఇవ్వడం అనేది జరిగింది. కాబట్టి మీరు 2 డేస్ ముందే వచ్చి మొత్తం అంతా కూడా సీన్ వెర్షన్లోనే స్క్రిప్ట్ను ఊహించుకోండి. సో సీన్ వెర్షన్లోనే అక్కడ క్రౌడ్ని కంట్రోల్ చేసేలాగా ఆర్టిస్టులని ఆ విధంగా ఊహించుకొని మీరు డైలాగ్ వెర్షన్ అన్ని కూడా ప్రిపేర్ చేసుకోండి. మీకు ఇచ్చే ఆర్టిస్టులు కూడా ఎవరైతే కొంచెం పర్ఫెక్ట్గా 1-2 టేక్స్లో చేయగలరో వాళ్ళని ఇవ్వడం అనేది జరుగుద్ది. అందరూ కొత్త వాళ్ళు, ఇప్పుడు దాకా స్క్రీన్ కనీసం మొహం కూడా చూపించడం వల్ల అయితే మనం ఇందులో ఏదో ఒక డైలాగ్ వచ్చి అలా ఇల్లే క్యారెక్టర్లో పెట్టగలం కానీ మెయిన్ క్యారెక్టర్లో అయితే ఇచ్చేది ఉండదు. ఎందుకంటే 5 రోజుల్లో అంటే ఖచ్చితంగా అందరు సపోర్ట్ ఉంటేనే ఒక డైరెక్టర్ వర్క్ చేయగలడు. అందరినీ కొత్త వాళ్ళు ఇచ్చి అతని మీద మనం భారం వేసామంటే అతను వర్క్ చేయలేడు. సో కాబట్టి ఏంటంటే మినిమం ఎక్స్పీరియన్స్ ఉన్న కొంతమందిని మాత్రం తీసుకుంటాం. ఇంకా ఎవరైతే ఎక్స్పీరియన్స్ లేకుండా జస్ట్ వాళ్ళు ట్రైల్ వేద్దాం అన్నట్టుగా వస్తున్నారో వాళ్ళకు కూడా ఏదో చిన్న క్యారెక్టర్ ఇవ్వడం అనేది జరుగుద్ది. కదంటే ఈ మేజర్ క్యారెక్టర్లు అన్నీ కూడా మినిమం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళే రిక్వైర్మెంట్ పెట్టండి. JC film factory contact number అయితే మనం చేంజ్ చేసాం చెప్పినట్టుగానే 709 5082 709, 709 5082 709. So ఈ కాంటాక్ట్ నెంబర్కి అయితే సో ఇలా జీడి ప్రసాద్ గారి ప్రాజెక్ట్లో మేము కూడా చేస్తున్నాం అంటే ప్రొడక్షన్ నెంబర్ 1 ఇది. అంటే మనం ఈ ఫిలిమ్స్లో ఈ 3 సినిమాలు మొదటి సినిమా ఇది ఎవరైతే చెప్తారో సో వాళ్ళకైతే మనం పూర్తిగా డీటెయిల్స్ అనే సెలక్షన్ అయిన తర్వాత మనం ప్లాన్ చేయడం అనేది జరుగుద్ది. సో ఈ షూట్ కూడా మొదలయ్యే ముందే, ఈ షూట్ మొదలయ్యే ముందు ఇప్పుడు ఆర్టిస్టులు అందరినీ కూడా ఆన్లైన్లోనే మనం సెలెక్ట్ చేస్తాం. ఎవరు డైరెక్ట్గా వచ్చి కనపడాల్సిన అవసరం లేదు, ఆన్లైన్లో సెలెక్ట్ చేస్తాం. వన్స్ ఒకసారి షూట్ మొత్తం 3 సినిమాలకి కూడా మనం ఒకే రోజు ముహూర్తం పెట్టడం అనేది జరుగుద్ది. అదే ముహూర్తం రోజు మిమ్మల్ని డైరెక్ట్గా చూడడం, అదే ముహూర్తం రోజు మీతో అగ్రిమెంటేషన్ చేయించుకోవడం అన్నీ కూడా లీగల్గా అదే రోజు జరుగుతాయి. ఒకేసారి ముహూర్తం జరుగుద్ది, ఒకేసారి మొత్తం 3 సినిమాలు డైరెక్టర్లు, 3 సినిమా టీంలు అన్నీ కూడా ఒకే రోజు మొత్తం అగ్రిమెంట్లు చేయించుకోవడం మొత్తం అంతా కూడా జరుగుద్ది. దానికి సంబంధించి డైరెక్టర్ ప్లానింగ్ కూడా మీరు ప్లాన్ చేసుకోండి. అదే రోజు డైరెక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ ఫిలిమ్స్ ఏవైతే ఇచ్చామో దానికి సంబంధించి పోస్టర్లు కూడా డిజైన్ చేయడం అనేది జరుగుద్ది. ఫ్లెక్సీస్, ఆ ఫ్లెక్సీలు కూడా మనం ముహూర్తం చేసే దగ్గర మనం పెట్టి ముహూర్తంలో మొత్తం అంటే కమర్షియల్గా మనం చూపించుకోవడానికి బాగుంటుంది. ఎందుకంటే ఎవరి సినిమా అందరూ మిక్స్ అయిపోతే ఎవరు డైరెక్టర్ ఎవరు ఆర్టిస్టో తెలియదు. కాబట్టి ఎవరో ఫ్లెక్సీ వాళ్ళు దగ్గర ఉంటే వాళ్ళు ప్రమోట్ చేసుకుంటూ వాళ్ళు స్పీచ్ ఇస్తే బాగుంటుంది. కాబట్టి ఈ విధంగా కూడా ప్లాన్ చేయండి. అది యూట్యూబ్ ఛానల్లో మనకు తెలిసిన కొన్ని యూట్యూబ్ ఛానల్స్ అన్నింటిలో కూడా ఆ ముహూర్తం కూడా మీకు ప్రమోట్ చేయడం అనేది జరుగుద్ది మీరు ఈ ప్రాజెక్ట్ మొదలు పెట్టినట్టుగా. సో అలా ఆ విధంగా ఫ్లెక్సీ ఉండేలా ప్రిపేర్ చేసుకోండి. 6 4 సైజు ఉంటే సరిపోద్ది మీకు, లేదా 4 6 ఉన్నా సరే పర్వాలేదు. ఆ విధంగా ఫ్లెక్సీ డిజైన్ చేసుకోండి. ఇంకా వచ్చేసరికి ఏంటంటే ఇందులో ఫీమేల్ ఆర్టిస్టులు. సో ఫీమేల్ ఆర్టిస్టులు ఈ ప్రాజెక్ట్లో పడే వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఫీమేల్ ఆర్టిస్టులు పడతారు. మెయిన్ హీరోయిన్ క్యారెక్టర్ ఒక అమ్మాయి ఉంటే ఇంకా సపోర్టింగ్ కొంతమంది ఉంటారు. వీళ్ళు కూడా కొత్త వాళ్ళని తీసుకోవచ్చు, లేదా ఆల్రెడీ ఫిల్మ్లో చేసిన వాళ్ళని ఎవరైనా ఉంటే వాళ్ళని కూడా ఎక్స్పీరియన్స్ తీసుకోవచ్చు. కానీ మంచి పర్ఫామ్ చేసే వాళ్ళనే మనం తీసుకోవడం అనేది జరుగుద్ది. ఇంకా మిగిలిన ఎవరైనా వచ్చినా సరే వద్దు మేము ఇవ్వం అనే క్యారెక్టర్ అయితే అనం, ఏదో క్యారెక్టర్ వస్తాం, అది మీ సాటిస్ఫాక్షన్ కొద్ది వచ్చి చేసి సినిమాకి ఎంతవరకు ఉపయోగపడితే అంతవరకు చేసి వెళ్ళిపోవడమే ఇది. ఇంకొకటి వచ్చేసరికి అంటే భేదాలు చూపించొద్దు. ఫస్ట్ నేను డైరెక్టర్ని, నేను చెప్తే వినాలి అనేది ఆ సీన్ వరకు ఓకే. ఆఫ్లైన్లో కూడా ఈ పర్ఫార్మెన్స్ చేయొద్దు. అలాగే ఆర్టిస్టులు కూడా ఆన్లైన్లో అయితే మీరు యాక్టింగ్ చేయండి, ఆఫ్లైన్లో యాక్టింగ్ కూడా మీరు చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి మీ సిచ్యువేషన్స్ ఏంటి, మీ పొజిషన్స్ ఏంటి అనేది ఆ సినిమాకి ఎంతవరకు అంతవరకు మీరు చేయండి. మిగిలిన పర్సనల్ ఎవరెవరికి అనవసరం. అలాగే ఇంకొకటి, ఫీమేల్ ఆర్టిస్టుల విషయంలో అయితే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఆ టీంలో ఎవరు డిస్టర్బెన్స్ వచ్చినా సరే ఫీమేల్ ఆర్టిస్టుల ప్రాబ్లం వచ్చిందంటే షూట్ గురించి ఇబ్బంది అవుతుంది కాబట్టి సో ఫీమేల్ ఆర్టిస్టుల విషయంలో పూర్తి బాధ్యత డైరెక్టర్కే. డైరెక్టర్ ఫీమేల్ ఆర్టిస్టులను జాగ్రత్తగా మేనేజ్ చేసుకోవాలి. దాంతోపాటు కాస్ట్యూమ్ కూడా వచ్చేసరికి ఫీమేల్ ఆర్టిస్టుల కాస్ట్యూమ్స్ కూడా మేబీ ఒక 5 to costumes ఉంటాయి, 2 to 5 costumes ఉంటాయి అంతే. ఆ కాస్ట్యూమ్స్ అన్నీ కూడా పంజాబీ డ్రెస్సులు, చూడీదార్, అలాగే మోడర్న్ డ్రెస్సులు, ఇలా ఒక్కొక్క డ్రెస్ ఒక్కొక్క సీన్లో మనం యూజ్ చేయొచ్చు. మీరు అందంగా కనపడడానికి ఎలాంటి డ్రెస్సులు మీకు అవసరం అనేది మీకు క్లారిటీ ఉంటుంది కాబట్టి మీ దగ్గర ఉన్న దాన్ని బట్టి డైరెక్టర్ కాంటాక్ట్ అయ్యి చేసుకోండి. ఈ ఫీమేల్ ఆర్టిస్టుల ఏజ్ కూడా 18 to 25 ఉండాలి అంతే. 18 to 25 ఒక పర్సన్ వచ్చేసరికి. ఇంకొక ఇద్దరు వచ్చేసరికి 25 to 40, 25 to 40 age అయితే ఉండొచ్చు. ఈ ఏజ్ ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే JC film factory contact number contact అవ్వండి. ఈ ఫిలింలో జీడి ప్రసాద్ గారి ప్రాజెక్టులు చేస్తామని చెప్పండి. ఇది ప్రొడక్షన్ వర్క్ అవుద్ది కాబట్టి. సో ఇది వచ్చేసరికి 709 5082 709 ఈ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి. ఇంకా షూట్ లొకేషన్స్లో మీరు మ్యాక్సిమం ముహూర్తానికి వచ్చేలా ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే ముహూర్తానికి వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మనం అగ్రిమెంట్ చేసుకోవడం ఉంటుంది. సార్ నేను ముహూర్తానికి రావాలను డైరెక్ట్గా షూట్కి వస్తాను అంటే అసలు మీరు అవసరం లేదు మాకు. ఎందుకంటే ముహూర్తం చేసినప్పుడే మీరు వచ్చి మిమ్మల్ని మీరు ప్రమోట్ చేసుకొని అక్కడ జరిగే ఆ ఏరియా అంతా చూడలేనప్పుడు ఇంక మీరు అనవసరం. కాబట్టి మీరు ఎలాంటి పొజిషన్లో ఉన్నా, ఎంత దూరంలో ఉన్నా, ఎక్కడ ఉన్నా సరే ముహూర్తానికి అయితే రావాలి. ముహూర్తం ఉన్న రోజు వచ్చిన వాళ్ళకి అగ్రిమెంట్ చేసుకోవడం జరుగుద్ది, వాళ్ళకే క్యారెక్టర్ ఇవ్వడం అనేది జరుగుద్ది. మెయిల్ ఆర్టిస్టులకి అయితే ఎవరికి పేమెంట్ ఇచ్చి అసలు ఇక్కడ పేమెంట్ ట్రాన్సాక్షన్ అయితే ఏం జరగవు. సో మనీకి సంబంధించిన అయితే అసలు ఏ ట్రాన్సాక్షన్ జరగదు. మీకు ఇంట్రెస్ట్ ఉండి బెస్ట్ క్యారెక్టర్ కావాలనుకుంటే మీరు రండి. లేదు నేను బెస్ట్ క్యారెక్టర్ని బయట చిన్న క్యారెక్టర్ చేసినా సరే నాకు రోజుకి ఎంత డబ్బు వస్తుంది అంత డబ్బు వస్తుందంటే ఇలా అక్కడే చేసుకోండి, నో ప్రాబ్లం. ఎందుకంటే ఇది సపోర్ట్ చేసే దాని గురించి చేసాం అంతే, ఎంటర్టైన్ చేసి లేదా ఎంకరేజ్మెంట్ గురించి చేసాం, ఇది మీ ఎంటర్టైన్మెంట్ గురించి కాదు. ఈ విధంగా ప్లాన్ చేసుకోండి. పూర్తిగా మీకు వన్స్ మీరు ఒకసారి సెలెక్ట్ అయిన తర్వాత జీడి ప్రసాద్ వాళ్ళ గ్రూప్లో వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసి అందులో యాడ్ చేయడం అనేది జరుగుద్ది. యాడ్ చేసిన తర్వాత ఆ మీకు పూర్తి గైడెన్స్, అలాగే డైలాగ్ వెర్షన్ ఎలా ఉంటుంది, మీ బాడీ లాంగ్వేజ్ ఎలా ఉండాలి ఏంటి, సో బియర్డ్ కట్ట ఫుల్లా హెయిరా ఏంటి అన్నీ కూడా డైరెక్టర్ పాయింట్ ఆఫ్ వ్యూలో డైరెక్టర్కే మనం ఛాన్స్ ఇస్తాం. సో డైరెక్టర్ అవన్నీ సెలెక్ట్ చేసుకుంటూ ఉంటాడు. సో ఇది వెర్షన్ అయితే ఫస్ట్ అయితే మనకు ఓకే అయింది. ఇంకా కొంతమంది చాలా డైరెక్టర్లు మనకి మెసేజ్ చేస్తూ ఉన్నారు, నాకు కూడా ప్రాజెక్ట్ ఇవ్వండి, సో నేను కూడా చేస్తా అంటున్నారు. అసలు ఇప్పుడు దాకా ఒక్క ఫిలింలో కూడా అట్లీస్ట్ షార్ట్ ఫిలిం కూడా ఎక్స్పీరియన్స్ లేని ఎవరినైతే మనం తీసుకోవట్లేదు. ఎందుకు అంటే షార్ట్ ఫిలిం ఎక్స్పీరియన్స్ ఉంటే మినిమం కెమెరా యాంగిల్స్ అవ్వచ్చు, లేదా ఆ ఆర్టిస్టులు మేనేజ్ చేయడం అవ్వచ్చు. అట్లీస్ట్ ఇలాగో ఈ స్క్రిప్ట్ ఇలా పట్టుకొని అలాగే డైలాగ్స్ ఇలా ప్రాంప్టింగ్ ఏమైనా ఇన్కేస్ మ్యాక్సిమం ప్రాంప్టింగ్ అవసరం ఉండదు, చిన్న చిన్న డైలాగ్లే కాబట్టి వాళ్ళు చెప్పేస్తారు చదువుకొని. కనీసం ప్రాంప్టింగ్ ఎలా ఇవ్వాలో కూడా తెలియని వాళ్ళ ఆర్టిస్టుల్ని, ఎలా ప్రాంప్టింగ్ ఇవ్వాలో తెలియని టెక్నీషియన్స్ని తీసుకోలేమో, ప్రాంప్టింగ్ ఎలా తీసుకొని కన్వే చేయాలో, రిటర్న్ డైలాగ్స్ ఎలా చెప్పాలో తెలియని ఆర్టిస్టులు కూడా మనం తీసుకోలేము. ఎందుకంటే ఎలాంటి వాళ్ళతో అయితే మనం రిస్క్ చేయలేము. సో వాలంటీర్లు ఎవరైనా వచ్చి సపోర్టింగ్ టీంలో పక్కనట ఉంటారు తప్ప వాళ్ళని అయితే మనం మెయిన్ లీడ్లుగా పెట్టడం అనేది జరగదు. కాబట్టి ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. ఇంకొకటి, డైరెక్షన్ డిపార్ట్మెంట్ సైడ్ మీరు ఎవరైనా సపోర్ట్ ఉందా, మీకు ఇంట్రెస్ట్ ఉంది అంటే డైరెక్షన్ డిపార్ట్మెంట్ సైడ్ కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. జీడి ప్రసాద్తో కలిపి మీరు కూడా ఒక టీమ్గా ఫామ్ అయ్యి ఆయన చెప్పినట్టుగా విని ఆయన చెప్పినట్టుగా చేస్తాను అనుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే రండి. అంతే తప్ప మాకు ఒక ఐడియా ఉంది, మీరు ఎలా చేయండి అలా చేయండి అని చెప్పి సలహాలు ఇచ్చి డైరెక్టర్ మైండ్ డిస్టర్బ్ చేసే వాళ్ళు ఎవరో రావద్దు. ఒకవేళ మీకు అంత ఆలోచన ఉండి మీకు అంతా బాగుంటే అట్లీస్ట్ ఏదైనా ఒక డెమో ఫిలిం ఒక 20 నిమిషాల నుంచి 30 నిమిషాల వరకు డెమో ఫిలిం ఏదైనా చేసుకుని నా దగ్గరికి రండి. అది మీరు స్మార్ట్ ఫోన్తో, ఒక మొబైల్ ఫోన్తో షూట్ చేసి తెచ్చినా పర్వాలేదు నాకు. మీ మేనేజ్మెంట్ ఎలా ఉంది, మీ స్కిల్స్ ఎలా ఉన్నాయన్న చూసి నేను అవసరమైతే మీకే మూవీ ఇస్తాను. సో మీరు ఈ మూవీకి వచ్చినప్పుడు, వర్క్ చేయడానికి వచ్చినప్పుడు వర్క్ మాత్రమే చేయండి. మీరు డైరెక్షన్ చేసేయడానికి వచ్చినప్పుడు డైరెక్షన్ చేయండి. ఎవరి పనులు చేయండి, వేరే పనిని మీరు డిస్టర్బ్ చేయొద్దు. సో వాళ్ళని డిసప్పాయింట్ చేయొద్దు, తర్వాత మీరు డిసప్పాయింట్ అవ్వద్దు. అలాగే ఈ టెక్నికల్ టీంను కూడా మేనేజ్మెంట్ చేసుకునే ప్రోగ్రెస్లో ఎక్కడైనా సరే చిన్న మిస్టేక్ వచ్చినా అది ఏ డైరెక్టర్ అయినా సరే షూటింగ్ ఎంతవరకు అయినా సరే మధ్యలోనే షూట్ చేయడం ఆపేయడం అనేది జరుగుద్ది. అలా వచ్చి ఎక్విప్మెంట్ తీసుకొని ఇలా వెనక్కి వచ్చేస్తాం. కాబట్టి ఎందుకంటే మనం చేసే లొకేషన్స్లో ఆర్టిస్టులుగా ఇబ్బంది జరగకూడదు. అలాగే అదే లొకేషన్లో ఉన్న అక్కడ క్రౌడ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి డిస్టర్బెన్స్ చేయకూడదు. ఇంకెందుకంటే పోలీస్ కంప్లైంట్ ఇలాంటివి చాలా ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి. మనం వాళ్ళని డిస్టర్బ్ చేయనంత వరకు మనం వాళ్ళు ఏమంటారు. అవసరమైతే మీకు ఏదైనా బ్లాక్ కావాలంటే ముందు వెళ్ళి పర్మిషన్ అడగండి. ఇంకొకటి, స్టాచ్యూలు ఉంటాయి ఒక చోట, గాంధీ అవ్వచ్చు, అంబేద్కర్ అవ్వచ్చు, ఇలాంటి స్టాచ్యూలు ఉంటాయి. ఇలాంటి స్టాచ్యూలు ఉన్న చోట మ్యాక్సిమం షార్ట్స్ ఏమీ తీయొద్దు. మీరు షూటింగ్ ఆ స్టాచ్యూ ఉన్న ఏరియాలో అయితే షూటింగ్ చేయొద్దు. ఇంకా యానిమల్స్ ఉంటాయి. సో యానిమల్స్ ఏదైనా ఉంటే యానిమల్స్తో ఉన్న సీన్లు ఏమైనా ఉంటే అవి కూడా తీయొద్దు, అవి కూడా కట్ చేసుకోండి. సో కొన్ని చోట్ల అంటే గేదెలు అలాంటివి ఉంటాయి, అలాంటివి ఉన్న చోట్ల, డాగ్స్ ఉన్న చోట, సో ఇలాంటి చోట్ల అయితే మీరు షూటింగ్ అనేది ఏం చేయొద్దు. అవన్నీ కూడా మ్యాక్సిమం బ్యాక్గ్రౌండ్లో లేకుండా చూసుకొని ఫ్రేమింగ్స్ పెట్టుకొని చేసుకోండి. ఇలాంటి ఏం డిస్టర్బెన్స్ చేయొద్దు. సో ఇలా మీరు ప్లాన్ చేసుకోండి, పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకొని. నేను చెప్పింది ఒక వాయిస్ రికార్డ్ ఒకటి రెండు సార్లు విని ఆర్టిస్టులకి చెప్పాను, టెక్నీషియన్స్కి చెప్పాను, ఫ్రెషర్గా వచ్చిన వాళ్ళకి చెప్పాను, అలాంటి సినిమాలు చేసే వాళ్ళకి కూడా చెప్పాను. ఇది వెర్షన్ అయితే ఎవరైతే మెయిన్ హీరోయిన్ క్యారెక్టరైజేషన్ ఉందో వాళ్ళకి మనం ట్రావెలింగ్ నిమిత్తం అనుకోవచ్చు. సో వాళ్ళకి కన్వీనియన్స్ ఉంటాయి కదా, ఆ టైప్లో చిన్న అమౌంట్ అనేది ఇవ్వడం జరుగుద్ది. మిగిలిన ఎవరికి మనం అమౌంట్ ఏమీ ఇవ్వం. ఎందుకంటే మ్యాక్సిమం లేడీ ఆర్టిస్టులు స్టే చేయడానికి వీలవుద్దో లేదో తెలియదు. వాళ్ళు అప్ అండ్ డౌన్ ట్రావెలింగ్ ఖచ్చితంగా చేస్తారు. సో చేస్తారు కాబట్టి మ్యాక్సిమం ఉండడానికి ప్రిపేర్ అవ్వండి లేడీ ఆర్టిస్టులు కూడా. ఎందుకంటే మన ప్రొడక్షన్ ఇప్పుడు దాకా ఒక్క లేడీ ఆర్టిస్ట్ కూడా ఎలాంటి ప్రాబ్లం రాలేదు, రాదు కూడా. మనమే అవసరమైతే తీసుకొచ్చి మళ్ళీ తీసుకెళ్ళి దింపి అలాంటి ఇబ్బంది మనమైనా పడతాం తప్ప వాళ్ళని అలా వదిలేయడం అనేది ఉండదు. కాబట్టి మనతో ఆల్రెడీ ట్రావెల్ అయ్యే వాళ్ళకి మనం ఎంత బాగా చూసుకుంటామనేది తెలుసు. ఈ సినిమా కూడా అంతే, కాదంటే డైరెక్టర్లు మారుతున్నారు అంతే తేడా. సో మీరు కూడా ఏంటంటే మంచి అవకాశం యూజ్ చేసుకోండి, డైరెక్టర్ సపోర్ట్ చేయండి, మంచిగా ఫిలింలో చేయండి. సక్సెస్ అయితే అందరూ బాగుంటారు, అందరికీ మంచి అవకాశాలు వస్తాయి. ఇన్ కేస్ సక్సెస్ కాకపోయినా, సినిమా సక్సెస్ కాకపోయినా సరే అది నాకు మైనస్ అవుద్దేమో తప్ప మీకు ప్లస్ అవుద్ది. ఎందుకంటే సినిమా అటర్ ఫ్లాప్ అయినా సరే ఒక సినిమా తీసిన క్రెడిట్ అది డైరెక్టర్గే ఉంటుంది. అందులో చేసిన ఆర్టిస్టులు మీరు చేసిన పర్ఫార్మెన్స్ చూపించుకోవచ్చు. మైనస్లు ఉంటే మీరు మైనస్ చేశారని చెప్తారు, సరిగ్గా చేయలేదని చెప్తారు. మీరు బాగా చేశారంటే ఇంకో నాలుగు క్యారెక్టర్లు మీకు రావడానికి, మీకు మంచిగా చేశారని చెప్పేసి మీకు పొగడ్తలు వస్తాయి. దాంతోపాటు నాలుగైదు క్యారెక్టర్లు కూడా పడతాయి. కాబట్టి ఏంటంటే ఇది మీకు నేను ఇచ్చే అవకాశం, మీరు యూజ్ చేసుకోండి. యూజ్ చేసుకుంటే బాగా వస్తుంది. నేనేం రూల్ చేయట్లా, జస్ట్ ఏంటంటే క్లారిటీ చెప్తాను. మనం అనుకున్న పని పర్ఫెక్ట్గా జరగాలి, మనం అనుకున్న టైమింగ్ జరగాలి, అనుకున్నది అనుకున్నట్టు జరగాలంటే ప్లానింగ్ చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ రూల్స్ అన్నీ రెడీ చేయడం అనేది జరిగింది. ఈ ఫాలో అయితే మనం అనుకున్న టార్గెట్ని రీచ్ అవుతాం. ఎందుకంటే ఒక్కరోజే మూడు సినిమాలు ముహూర్తం అంటే ఇప్పుడు దాకా ఎవరూ చేయలేదు, అంటే మన చిన్న సినిమా మేకర్స్లో అయితే ఎవరూ చేయలేదు. అదేవిధంగా ఒక్క నెలలోనే ఈ మూడు సినిమాలు పూర్తి చేయడం అంటే అది కూడా ఇప్పుడు దాకా ఎవరూ చేయలే. ఆ ప్రయోగం మనమే చేస్తున్నాం, అది కూడా కొత్త డైరెక్టర్లతో. వాళ్ళు ఎవరో ఎలా హ్యాండిల్ చేస్తారు ఏంటనేది పూర్తిగా మనకు తెలియదు. ఓన్లీ నమ్మకం మీద బేస్ అయ్యి మాత్రమే మనం ఈ ప్రాజెక్టులు అనేది ఇవ్వడం జరుగుతుంది. అది డైరెక్టర్లు నిలబెట్టుకోండి. మీరు గనక ఈ ప్రాజెక్టులను సక్సెస్ చేసే విధంగా, అంటే సూపర్ హిట్ సినిమా తీయమని నేను చెప్పట్లా, ఒక మంచిగా మీ ముందు మీ టీం మేనేజ్మెంట్ అంతా మీకు అలవాటయ్యి మీరు పర్ఫెక్ట్గా హ్యాండిల్ చేసి సినిమా మొత్తం కంప్లీట్ చేసి అది రిలీజ్కి వెళ్ళేదాకా మీరు కష్టపడి మీరు చేసే వ్యక్తులు అయితే ఖచ్చితంగా నెక్స్ట్ ఫిలిం ఏదైతే ఉందో దాన్ని ఇంకా నేను మీకు షూట్ వర్కింగ్ డేస్ ఇంక్రీజ్ చేయడం అనేది జరుగుద్ది. దాంతోపాటు కూడా కొంచెం బడ్జెట్ అనేది పెంచడం అనేది జరుగుద్ది. అలా ఒక్కో one by step, one by one, one by one మనం ప్రాజెక్టులు అనేది మీకు పెద్ద ప్రాజెక్టులు కూడా మీ చేతికి ఇవ్వడం అనేది జరుగుద్ది. సో నేనైతే కొంచెం పెద్ద ప్రాజెక్టులోకి వెళ్తున్నాను. ఆ పెద్ద ప్రాజెక్టులు చేసుకోవడం వల్ల థియేట్రికల్ ప్రాజెక్టులు చేసుకుంటున్నాను. సో అవి చేయడం వల్ల ఏంటంటే ఇది ఆగకూడదు అన్న ఉద్దేశంలోనే మీ చేతిలో పెట్టడం అనేది జరిగింది. లేకపోతే నేను ఈ మూడు సినిమాలు కూడా 15 రోజుల్లోనే తీసి చూపిస్తాను. సో అది నాతో ఉండే వాళ్ళందరికీ తెలుసు ఆ విషయం. కాబట్టి కొత్త డైరెక్టర్లు కూడా ఛాన్స్ ఇవ్వాలి, కొత్త ఆర్టిస్టులకి, టెక్నీషియన్లు అందరికీ ఇవ్వాలన్నట్టుగా మనం సపోర్టింగ్ ప్రోగ్రామ్ మొదలు పెట్టాం. విమర్శలు చేసుకొని ఏడిసి ఎటకారం చేసుకునే వాళ్ళు ఎలా పోయినా పర్లా, వాళ్ళ బతికి ఎప్పుడు అక్కడే ఉంటుంది. కానీ ప్రయత్నం చేసి ముందడుగేసేవాడు ఎప్పుడు కూడా ఫ్యూచర్ బాగుంటుంది. ఆ రెండో కేటగిరీలో ఉండండి, మొదటి వాళ్ళని తీసి పడేయండి. Thank you.